మనము మిక్సీ పట్టినప్పుడు కాస్త ఉండ ఉండలుగా అవుతుంది. ఎందుకంటే మనం దీంట్లోకి మిక్సీ పప్పులు ఇంకా ఇవన్నీ మిక్సీ వేపించుకున్నవన్నీ మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా అయిన తర్వాత లాస్ట్లో ఎల్లుల్లిపాయలు వేసుకుంటాం కదా, ఎల్లుల్లిపాయలు వేసినప్పుడు ఇలా ముద్ద కింద అవుతుందన్నమాట. అందుకనే చెప్పి మనం మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రెడీ అయిపోయింది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకుని మనకి నోటికి ఏమీ తినాలని అనిపించినప్పుడు ఇలా ఒక స్పూన్ వేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా టేస్టే వేరండి. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. కూరలోని కరివేపాకు వేసుకుంటాం కదా, తీసి పడేస్తూ ఉంటారు. అలాగంటప్పుడు మన హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలి అనేది మన వీడియో అండి. అలాగే నేనైతే ఈ పొడి కోసము ఇలా ఫ్రెష్ కరివేపాకునైతే తీసుకుంటున్నాను. అలాగే ఇది తుంచుకుని ఒక కప్పు కరివేపాకుని శుభ్రంగా కడిగి ప్యాన్గాలు కారబెట్టుకోవాలి. అలాగే దీనికి కావాల్సినవి కూడా ఇప్పుడు చూసేద్దాము. నేను ఒక 2 చెంచాలు నువ్వుల్ని, ఒక చెంచా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొంచెం పల్లీలు, ఒక ఎల్లుల్లిపాయి, అలాగే 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, ఇంకా ధనియాలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకుని ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ ఎండుమిర్చిని వేసి ఇలా వేపించుకోవాలి. 1 సెకండ్లోనే ఎండుమిర్చి అనేది తొందరగా ఏగిపోతాయి. ఇంకా మంట అనేది మీడియంలో పెట్టుకుని మాత్రమే వేపించుకోవాలి. చూడండి, తొందరగానే ఇలానే వేయగానే ఎగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసి ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పల్లీలు, నువ్వులు, జీలకర్ర, అలాగే ధనియాలు, శనగపప్పు ఇవన్నీ వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకుని అన్నీ కలిపి వేపించుకోవచ్చు. ఇంకా నువ్వులైతే లాస్ట్లో వేసుకుందాము. నువ్వులు వేగేటప్పుడు బయటికి చిందేస్తాయి, బయటకు తోలుతాయి అన్నమాట. ఇంకా ప్లేట్ పెట్టుకుని కూడా వేపించుకోవచ్చు. లేదంటే తొందర తొందరగా కలుపుకున్నామనుకోండి, ఇంకా మనకి నువ్వులు అనేది ఎలా ఉన్నా కొద్దిగా అయితే చిందుతాయి బయటికి. ఇలా ఇవన్నీ దూరగా వేపించుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి ప్లేట్లోకి. ఇవి చల్లారిన తర్వాత, ఇవి చల్లారే లోపల మనము ముందుగా కడిగి శుభ్రంగా గాలికి ఆరబెట్టుకున్నాం కదా ప్యాన్ గాలికి కరివేపాకుని. ఆ కరివేపాకుని కూడా ఒక టేబుల్ స్పూను ఆయిల్ గిన్నెలోకి వేసుకుని కరివేపాకుని ఇదే గిన్నెలోకి వేసి దోరగా వేపించుకోవాలి. మరీ మాడిపోయేటట్టు కాకుండా మరీ పచ్చిగా కాకుండా మీడియంలో దోరగా వేపించుకుని పక్కకు తీసి పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా దోరగా ఇలా పొడి పప్పులన్నీ వేపించుకోవాలి. అలాగే మనం పచ్చానికైతే ఇవి దీంట్లోకి ఈ పొడి పచ్చానికైతే పనికిరాదండి. ఎందుకంటే దీంట్లో శనగపప్పు అలాగే మనము పల్లీలు కూడా వేసుకున్నాము కాబట్టి ఇంకా పచ్చానికైతే పనికిరాదు. పచ్చానికి వేరే వీడియోస్ చేసి పెడతాను. ఇది మామూలుగా మనము నార్మల్ వాళ్ళు వేసుకోవడానికి, డైలీ యూజ్ చేసుకోవడానికి పనిచేస్తుంది. అలాగే అన్నం తినేటప్పుడు రోజు ఒక స్పూన్ పొడి వేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి ఏమీ సహించినప్పుడు, అలాగే అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ పొడి ఒక స్పూన్ వేసుకుని తిన్నామనుకోండి ఇంకా చాలా మంచిగా ఉంటుంది నోటికి కూడా. మరి ఇప్పుడు నేను చూడండి ఒక స్పూను నూనె వేసుకుని ఇప్పుడు ఈ కరివేపాకును కూడా వేసుకుని ఇలా నెమ్మదిగా వేపించుకోవాలి. మరీ స్పీడ్గా కాకుండా నెమ్మది నెమ్మదిగా వేపించుకోవాలి. అంటే మంట అనేది సిమ్లో పెట్టుకుని ఇలా వేపించుకోవాలి. కరివేపాకుని ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. మనం కలపకుండా మంట అనేది ఎక్కువ పెట్టి వేపించామనుకోండి, చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు చూపించడానికి మంట అనేది పెద్దగా పెట్టినాను. ఇలా పెట్టడం వల్ల మనకి తొందరగా ఎగిపోతుందేమో కానీ ఇంకా ఆకులు అనేది ఇగో ఇలా మాడుతుందన్నమాట. అందుకని చెప్పి మనము దీన్ని మీడియంలోనే పెట్టుకుని వేపించుకోవాలి. చూడండి, ఇలా మరీ మాడగొట్టకుండా మనము కాస్త దోరగా వేపించుకుని దింపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీ గిన్నెలోకి ఈ పప్పులు, మనం ధనియాలు, జీలకర్ర, ఇంకా పల్లీలు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేపించి పెట్టుకున్నాము. ఇగో చూడండి, ఇక్కడ ఇలా వేపించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే నేనైతే ఒక స్పూన్ వేసుకున్నానండి, సరిపోతాయి. ఇవన్నీ కలిపి ఒక్కొక్క పెద్ద కప్పు అయినాయి. కరివేపాకు ఇవన్నీ పప్పులన్నీ కలిపి ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీ గిన్నెలో వేసి పొడి చేసేసుకోవాలి. చూడండి, కొంచెంమంది మొత్తం పొడి అయిపోయిన తర్వాత మాత్రమే చూపిస్తారు. నేనైతే ఇలా చూపిస్తున్నాను. చూడండి, మనము మిక్సీ పట్టినప్పుడు కాస్త ఉండ ఉండలుగా అవుతుంది. ఎందుకంటే మనం దీంట్లోకి మిక్సీ పప్పులు ఇంకా ఇవన్నీ మిక్సీ వేపించుకున్నవన్నీ మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా అయిన తర్వాత లాస్ట్లో ఎల్లుల్లిపాయలు వేసుకుంటాం కదా, ఎల్లుల్లిపాయలు వేసినప్పుడు ఇలా ముద్ద కింద అవుతుందన్నమాట. అందుకనే చెప్పి మనం మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రెడీ అయిపోయింది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకుని మనకి నోటికి ఏమీ తినాలని అనిపించినప్పుడు ఇలా ఒక స్పూన్ వేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా టేస్టే వేరండి. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. కూరలోని కరివేపాకు వేసుకుంటాం కదా, తీసి పడేస్తూ ఉంటారు. అలాగంటప్పుడు మనం ఇలా పొడి చేసి పెట్టామనుకోండి, ఇంకా మొత్తం రైస్లో కలుపుకొని లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.